నా birthday రోజు నా ఫ్రెండ్స్ ప్లాన్ చేసిన ఈ బర్త్డే థీమ్ని స్టెప్ బై స్టెప్ చూపించాలనుకుంటున్నా. ఫస్ట్ అయితే వీళ్ళు ప్లాన్ చేసిన ఈ రూమ్ని అయితే చూసేయండి. సో ఇది డెకరేషన్ అన్నమాట. అండ్ నేను వచ్చిన తర్వాత నా రియాక్షన్స్ అన్నీ ఇప్పుడు చూసేయండి.
Oh my God. Oh, oh.
నేను రాగానే ఫస్ట్ అన్నీ అబ్జర్వ్ చేశాను. అండ్ నా ఎంట్రీని ఇంకొక యాంగిల్లో చూపిస్తున్నా, చూసేయండి.
Oh my God.
నేను రాగానే నన్నైతే ఒక ప్రొజెక్టర్ ముందు నుంచో పెట్టారు. అవి నావి నా ఫ్రెండ్వి వీడియోసే, కానీ ఎంత మెమొరబుల్గా ఉన్నాయో మీరు చూసేయండి.
హాయ్ తల్లి, నీకు పుట్టినరోజు శుభాకాంక్షలు తల్లి.
పుట్టినరోజు శుభాకాంక్షలు శ్రావణి.
Happy birthday Shravani అక్క, నువ్వు ఇలాగే సంతోషంగా ఉండాలి. హైదరాబాద్ లో బాగా జాబ్ జాబ్ చేసి ప్రమోషన్ మీద ప్రమోషన్ తెచ్చుకొని నాకు బిఎండబ్ల్యూ కార్డు పెట్టాలి. మళ్ళీ వారానికి వచ్చి కోటి రూపాయలు ఇవ్వాలి, లేకపోతే నా సంగతి తెలుసుగా. బాయ్.
Happy birthday Shravani.
Happy birthday, Shravani.
నా birthday రోజు నాకు అందరూ విష్ చేస్తారు కాల్స్లో కానీ లైవ్లో కానీ. బట్ ఈ వీడియో నాకు చాలా స్పెషల్ అయిపోయింది. ఎందుకు అంటే నా ఫ్యామిలీలో ఉన్న ప్రతి ఒక్కరూ నాకు ఇంత స్పెషల్గా విష్ చేసినందుకు.
శుభాకాంక్షలు శ్రావణి.
Hi Shravani అక్క, wish you many more happy returns of the day. Happy birthday to you.
Hi Shravani, happy birthday.
First కొంచెం ఫన్నీగా ఉండాలని చెప్పి మా రీల్స్ అయితే చూపించి లాస్ట్కి ఫ్యామిలీ రీల్స్ అయితే పెట్టారు. ఇంకా అది అయిపోయిన తర్వాత కేక్ కటింగ్ అనమాట. ఇప్పుడు అసలైన ఘట్టం, ఇక స్టార్ట్ చేద్దామా?
నా
కోసం వేచుందే నా ప్రాణం.
ఓ బుజ్జి తల్లి నా కోసం ఓ మాటైనా మాట్లాడే నా బుజ్జి తల్లి.
టూ అవర్స్ టైంలో ఇదే లాస్ట్ ఘట్టం అన్నమాట, అంటే గిఫ్ట్స్ అన్బాక్సింగ్. సో నాకైతే సెవెన్ డిఫరెంట్ గిఫ్ట్స్ అయితే ప్లాన్ చేశాను. ఎందుకు సెవెన్ గిఫ్ట్స్ అంటే మా ఇద్దరి ఫ్రెండ్షిప్ స్టార్ట్ అయ్యి సెవెన్ ఇయర్స్ అయింది. సో సెవెన్ గిఫ్ట్స్ని తను అలా ప్లాన్ చేసుకుంది. ఇంకా నీకు ఇష్టం వచ్చింది ఓపెన్ చెయ్యి అంటే నేనైతే గిఫ్ట్ని అన్బాక్సింగ్ చేస్తున్నాను. ఇంకా ఓపెన్ చేసిన తర్వాత ఇదేదో జ్యువెలరీ బాక్స్ అనుకున్నాను, కానీ కాదు. ఇంకా ఓపెన్ చేశాక మా ఇద్దరి ఫొటోస్ అయితే ఉన్నాయి. అక్కడ మెరుపులు అలా ఎగరాలని చెప్పి చూపిస్తుంది. ఈ ఐడియా అయితే చాలా బాగుంది, మీరు చూసేయండి. ఇంకా సెకండ్ గిఫ్ట్ ఓపెన్ చేద్దామా? ఇంకా అలా నేనైతే సెకండ్ గిఫ్ట్ ఓపెన్ చేయడం స్టార్ట్ చేసేసాను. ఇందుట్లో అయితే లిటరల్లీ నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే ఇది తనకి ఇంకా గుర్తుంది అని. మేము ఎప్పుడు ఫ్రెండ్షిప్ డేకి అనుకుంటాం అనమాట, ఏమని అంటే కొంచెం మనకి ఇలా ఉన్నది తీసుకుందాము అని చెప్పి. ఎలా ఉన్నది అంటే ఒక టూ బ్రాస్లెట్స్ లాగా రావాలి, ఆ రెండింటికి మధ్యలో హార్ట్ ఉండాలి, అది మన ఇద్దరి హ్యాండ్స్కి కలిపినప్పుడు ఆ హార్ట్ ఫామ్ అవ్వాలి అని చెప్పి అనుకుంటాం. ఫైనల్లీ తను అది గుర్తు పెట్టుకొని ఇలా సర్ప్రైజ్ చేసింది. నాకైతే ఇది చాలా బాగా నచ్చింది. ఇంకా థర్డ్ గిఫ్ట్ వచ్చేసి, ఈ ప్యాక్ ఓపెన్ చేసినప్పుడు నాకు అసలు ఏం అర్థం కాలే, అసలు ఏముంది ఇందులో, ఏంటిది ఎంత పొడవుగా ఉంది అని చెప్పి. బట్ జస్ట్ ఓపెన్ చేయగానే నాకు అర్థమైపోయింది లిప్స్టిక్స్ అని చెప్పి. నాకు లిప్స్టిక్స్ అంటే ఇష్టం అని చెప్పి నా కోసం లిప్స్టిక్స్ అయితే తీసుకుంది. ఈ మిస్టరీ బాక్స్లో ఏముందో నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. లాస్ట్ వీడియోస్లో కూడా అలాగే చెప్పాను, పోస్ట్ చేయలేదనే కదా, ఈసారి పక్కా పోస్ట్ చేస్తాను. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేదు అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి కూడా చెప్పండి సబ్స్క్రైబ్ చేసుకోమని.
Telephone booths are not necessary because.